అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ బమ్మెర పోతనామాత్యుల వారిచే రచించబడినటువంటి శ్రీమద్ ఆంధ్ర మహాభాగవతం సప్తమ స్కందం ప్రహ్లాద చరిత్రకు సంబంధించి 6వ వీడియో ద్వారా ప్రహ్లాదుని సద్గుణ వర్ణనకు సంబంధించిన పద్యాన్ని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. అలాగే 7వ విభాగంలో సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అన్న పద్యం ఒకటి, దాని భావం, పానీయంబులు త్రావుచుంగుడుచుచున్ ఆ పద్యము, దాని యొక్క భావం, చదువని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురతగలుగున్ ఈ పద్యానికి సంబంధించిన భావము. ఈ పద్యాలు ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లో 7వ విభాగంలో అప్లోడ్ చేశాను. ఆ వీడియోని, రిలేటెడ్ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను, చూడండి. ఈ పద్యాలన్నీ కూడా చిన్నారులు తప్పనిసరిగా నేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంతకు ముందున్నటువంటి 6 వీడియోలు కూడా శ్రీమద్ ఆంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధానికి ప్రహ్లాద చరిత్రకు సంబంధించినవి. ప్రతి వీడియోని కూడా మీరు చూడండి. చూడాలంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి కదా, గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు నేర్చుకుంటారని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.